Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. కుక్కలకి సంబంధించి, కుక్కల పెంపకానికి సంబంధించి విభిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. కుక్కల డాగ్ లవర్స్ మాత్రం వాటిని ఒక్క మాట కూడా అననివ్వరు. అయితే కొంతమంది మాత్రం కొన్ని బౌండరీస్ ఉండాలి కుక్కలకి సంబంధించి, కుక్కల పెంపకానికి సంబంధించి అంటున్నారు. మరి ఇదే ఇవాల్టి మన బర్నింగ్ ఇష్యూ. దీనిపై మాట్లాడడానికి language trainer, motivational speaker Vijaya Bangaru గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మ, welcome to our studio.
నమస్తే Udayasri. బాగున్నారా?
యా, బాగున్నాను మ్యామ్, thank you. So ఇప్పుడు టాక్ ఆఫ్ the town అంటే హాట్ టాపిక్ అయిపోయింది కుక్కల పెంపకానికి సంబంధించి. అంటే రకరకాల వాదనలు, డాగ్ లవర్స్ ఏమో అసలు ఒప్పుకోరు.
అవును.
ఢిల్లీ హైకోర్టు మొన్న ఒక తీర్పు ఇచ్చినప్పుడు అసలు కుక్క అనొద్దు వాటిని, వాటికి పేర్లు పెడతారు.
కుక్క అంటే కూడా ఆళ్ళు ఒప్పుకోరండి. అనొద్దు. కుక్క అని దానికి ఒక పేరు పెడతారు. వాళ్ళు చాలా ఫీల్ అయిపోతారు అలా అంటే. యెస్. పర్లేదు.
అంటే
ఏంటంటే మనుషులతో పాటు మనుషులు సమానంగా చూసుకుంటున్నారు కాబట్టి we have to appreciate them. Nothing wrong in it.
అంటే అవి ట్రూ Love ఇస్తాయని వాళ్ళు దాన్ని ఇష్టపడడానికి ఒక రీజన్ కూడా ఉంది.
అవును. ఉంది.
ఎందుకంటే వాటికి అన్నీ తెలీదు మనుషుల్లాగా, కపటం, స్వార్థం ఇవన్నీ కూడా వాళ్ళకి మనుషుల్లో దొరకకపోవడం వల్లే కదా
ఉంది. ఏం తెలీదు. మోసాలు చేయడం తెలీదు. కుక్కకు తెలిసింది ఒకటే నమ్మకం.
విశ్వాసం, విశ్వాసంతో ఉంటాయి.
విశ్వాసం అంతే.
సో అందుకే వాటిని ఇష్టపడతారు. కానీ రీసెంట్గా మీరు చూశారు కదా, ఒక లేడీ బయట పల్లీలు ఆరేసింది, వాటిని కుక్కొచ్చి తిన్నది.
హ్మ్.
అయినా కానీ దాన్ని కడుక్కొని ఆవిడ తినడం వల్ల ఆవిడ పిచ్చి పట్టి కన్న కూతుర్ని చంపుకుంది.
కన్న కూతుర్ని 2.5 సంవత్సరాల అమ్మాయిని చంపేసిందనమాట.
కానీ చంపేసేసుకుంది. మీరు ఇలాంటి కేసెస్ చూసినప్పుడు కొన్ని బౌండరీస్ ఉంటే బాగుండేమో అనిపిస్తుంది కదా.
ఉంటుంది. అంటే ఈవిడేందంటే పెంచుకోలేదండి. పాపం ఏదో తన అన్‌ఫార్చునేట్‌గా ఏదో బయట వేరుశనక్కాయలు బయట ఆరబోస్తే ఆ వీధి కుక్కలొచ్చేసి తిన్నాయి. తిన్నప్పుడు ఈమె ఏం చేసిందంటే దాన్ని కడిగేసుకొని మళ్ళీ అగైన్ she used. అప్పటి నుంచి ఒక 1 మంత్ నుంచి అంట తన బిహేవియరు, తన యాటిట్యూడ్ అంతా చేంజ్ అయిపోయింది. అప్పటికి హస్బెండ్ వాళ్ళు ఏదో నాటు వైద్యం అని చేయించారు ఆమెకి. అప్పటినుంచి తను కొంచెం డిఫరెంట్‌గా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది. ఎలా అంటే ఎలాంటి డిఫరెషన్ అంటే కుక్కవి కడిగింది తిన్నది నేను తిన్నాను. కడుక్కొని తిన్నాను. నాకేమన్నా అవుతుందేమో అనేసి ఒక అనుమానం. మీకు తెలుసు కదా! అనుమానం అంటే ఒక పెనుభూతంలాగా.
అవును
ఏం లేకున్నా కూడా మనం ఉంది అని ఊహించుకున్నాం అనుకోండి, నిజంగా అది ఉన్నట్టే కనిపిస్తది. ఎవరు చెప్పినా కూడా ఒకలాంటి ట్రాన్స్‌లో ఉండిపోతాం.
అవును.
సో, ఈమె కూడా అలాంటి ట్రాన్స్‌లోనే ఉండిపోయి మరి నేను పిచ్చిదాన్ని అయిపోతాను. మళ్ళీ తర్వాత నా కూతురు ఎలాగా అని చెప్పేసి కూతుర్ని 2.5 సంవత్సరాల అమ్మాయిని గొంతు పిసికి చంపేసింది. చంపేసిన తర్వాత తను కూడా హ్యాంగ్ చేసుకొని చనిపోయింది.
సూసైడ్ చేసుకుంది.
అంటే దీన్ని ఎలా చూడాలి అనంటే నిజంగానే డాగ్ లవర్స్ ఉంటారండి. చాలా ప్రేమిస్తారు వాళ్ళు. మనుషులతో పాటు ప్రేమిస్తారు. మనుషుల కంటే ఎక్కువ ప్రేమిస్తారు. We have to like welcome that. కాకపోతే ఏంటంటే ఒక లిమిట్స్ అనేది ఉండాలండి. ఒక లిమిట్ ఉండాలి.
హ్మ్.
ఒక ఇంట్లో ఒక చిన్న ఫ్లాట్ ఉంటుందండి, డబల్ బెడ్రూమ్ ఉంటుంది, ఇంకా అయితే సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, 3 ఉంటాయి కుక్కలు దాంట్లో.
హ్మ్.
అవి మనుషులతో పాటు, యజమానితో పాటు, ఇంట్లో ఉండే సభ్యులతో పాటు అది కూడా మంచం మీద పడుకుంటుంది, ఇంకా ఒంటింట్లో తిరుగుతుంది, డైనింగ్ టేబుల్ ఎక్కుతుంది, ఇంకా దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది. అది ఏమిటంటే అవి దాని చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయండి.
హ్మ్.
ఆ వెంట్రుకలు ఇల్లు ఎక్కడ చూసినా కూడా అయ్యే ఉంటాయి. లాస్ట్గా తినే ప్లేట్లల్లో కూడా ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏమిటంటే మనుషులకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. మీరు ఎంత వ్యాక్సిన్ చేయించండి, ఎంత దాన్ని మీరు గ్రూమింగ్ చేయించండి, ఎన్ని మెడిసిన్స్ అన్న వాడండి, మనుషులకు జంతువులకు తేడా అనేది కంపల్సరీగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇంకా కొంతమంది అండి నోట్లో నోరు పెట్టేసి ముద్దులు పెట్టేసుకొని దాన్ని మొహం మీద గుచ్చేసుకొని అది చేసుకొని అది వేళ్ళు పెట్టి గోర్లు పెట్టి అది ఇలా గీకుతూ ఉంటే అది గోకేస్తుంది అనమాట.
అవును.
చాలా సంతోషపడిపోతారు. అంటే ఒక లిమిట్ అనేది ఉంచుకుంటే రేపొద్దున ఏదైనా జరిగిందనుకోండి, దానివల్ల జరిగింది అని మీరు ఇప్పుడు ఈమె విషయంలో అదే జరిగింది.
హ్మ్.
అంటే ఆ సలైవా వస్తుంది కదండి, అది జనరల్గా దాంట్లో కొన్ని ఇవి ఉంటాయి అన్నమాట. దానివల్ల ఈమెకి పాపం ఆ ఎఫెక్ట్ అయ్యి కన్న కూతుర్ని చంపుకుంది. సో కుక్కలను పెంచుకోవద్దని ఎవ్వరూ చెప్పట్లేదండి.
హ్మ్. హ్మ్.
నిజంగా అది మనుషుల కంటే చాలా విశ్వాసంగా ఉంటాయి. మనుషులు ఇవాళ పెడితే నువ్వు చాలా మంచిదాని అంటారు, పెట్టకపోతే నువ్వు చాలా అంటే నువ్వు దేనికి పనికిరావు అని అంటారు.
హ్మ్.
కానీ కుక్కకు మీరు ఒక రోజు ఒక చిన్న ముద్ద పెట్టారంటే అది మళ్ళీ మిమ్మల్ని చూస్తే మీ వెంటే పెడుతుంది, ఆ రోజు మీరు పెట్టినా పెట్టకున్నా. సో అది డిఫరెన్స్ ఉన్నది. కాకపోతే ఒక లిమిట్లో మనం పెంచుకుంటే కుక్కలు పిల్లులు ఇవన్నీ పెంచుకుంటున్నారండి ఈ మధ్య.
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా డాగ్ లవర్స్ ఇంకా ఎక్కువైపోయారు. నేను కొంతమందిని చూశాను, కొంతమంది సెలబ్రిటీస్ వాళ్ళ పిల్లల్నేమో వాళ్ళ ఆయా మోస్తుంది, వాళ్ళ ఆయా ఎత్తుకుంటుంది, వీళ్ళు కుక్కలు భుజాల మీద వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్. <chuckles>
అవి మనిషా కుక్క కూడా తెలియదు.
హ్మ్.
మళ్ళీ కుక్క అంటే వాళ్ళకి చాలా ఇది.
హ్మ్. హ్మ్.
ఇంకా కొంతమంది అండి పాపం, అంటే ఇప్పుడు ఎవరైనా సపోజ్ నేను మీ ఇంటికి వచ్చానండి ఉదయశ్రీ గారు, మీ ఇంటి ముందు కుక్క ఉంది, మీకు తెలుసా అది ఎవరిని ఏమన్నదని? నాకు తెలుసా? నాకు తెలియదు, నాకు భయమే కదా.
తెలీదు. ఆబ్వియస్‌లీ.
అయితే ఏమంటారంటే అండి కుక్కను కట్టే ఏమన్నదండి మీరు వచ్చేయండి అంటే ఏమన్నదని నీకు తెలుసు, నాకేం తెలుసు, నన్ను పట్టి పీకుతే నేనేం చేయాలి మరి?
అవును. అవును. హ్మ్.
అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే దానికి ప్రత్యేకంగా దాన్ని బయట పెట్టుకోవడము, దాన్ని ఏదో ప్రత్యేకంగా కట్టేయడం చేయరండి. ఇంకా కొంతమంది అయితే దానికి ఒక పెద్ద బెడ్రూమే ఇచ్చేస్తారు దాన్ని, అది ఇంకెప్పుడు దాంట్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే కొత్త వాళ్లకు అంటే అంటారు కదా కుక్క బుద్ధి అని అంటారు.
హ్మ్.
ఎందుకంటారంటే ఒకసారి ఉన్న బుద్ధి ఒకసారి ఉండదు ఆ కుక్కలకి.
హ్మ్.
ఒకసారి కామ్గా ఉంటుంది, క్వైట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకసారి యజమాని మీదకే భౌభౌమని అది మీద పడి రక్కేస్తుంది.
హ్మ్.
కాబట్టి ఎవరైనా సరే కుక్కలు పెంచుకునే వాళ్ళు దయచేసి అంటే మీ లిమిట్స్ ఏంటి, ఆ లిమిట్లో ఉంటే మంచిది. దానివల్ల చాలా రోగాలు కూడా వస్తాయండి.
హ్మ్.
చాలా మటుకు చెప్పారు.
హ్మ్.
అంటే మీరు ఎంతలో ఉంచాలనో అంతలోనే ఉంచుకోండి. దానికి ఒక ప్రత్యేకమైన, ఇంకా నేను ఒక చోట వీడియో చూసాను, ఆవిడ తింటుంది దానికి పెడుతుంది, అది తింటుంది ఆమె తింటుంది, అంత ఇది ఉందంటే రేపొద్దున if anything goes wrong me health పాడైపోతుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
కాబట్టి కంపల్సరీగా జంతువులను, పెంపుడు జంతువులను పెంచుకుంటే వాళ్ళు కొంచెం లిమిట్స్లో పెట్టుకోండి. దానివల్ల మీరు ఎఫెక్ట్ కాకుండా చూడండి. తప్పకుండా కుక్కలను ప్రేమించండి, పెంచుకోండి, పెంచుకోవద్దని ఏం చెప్పటం లేదు. ఒక పెద్ద పెద్ద కుక్కలు ఉంటాయండి. అంటే ఆ కుక్కలు ఏంటంటే పెద్ద కాంపౌండ్ వాల్ ఉందనుకోండి, పెద్ద విల్లాస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో మీకు you have so much space.
Face. హ్మ్.
అక్కడ మీరు వదిలేసినా కూడా ప్రాబ్లం ఉండదు. ఉండే చిన్న అగ్గిపెట్టెల లాంటి గదులల్లో దాన్ని తీసుకొచ్చి 2-3 పెట్టేసుకుంటే మనుషులు ముగ్గురుంటారు, 4 కుక్కలు ఉంటాయి.
హ్మ్.
అవి మీద పడేసి ఒక ఏంటి డెలివరీ బాయ్ని రానియదు, ఒక ఎవరిని రానియదు, బౌ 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 అని గేట్ ముందు కూర్చొని అరుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ ఇంట్లోకి వెళ్తే ఒక రకమైన భయంకరమైన వాసన, ఆ స్మెల్ మనం భరించలేం.
హ్మ్. స్మెల్. అవును. హ్మ్.
వాళ్ళకేముండదు, ఎందుకంటే వాళ్ళకు they use to, వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది.
అలవాటయిపోతది. ఆ! హ్యాబిట్యుయేట్.
ఏంటండి మీ ఇంట్లో ఏదో వాసన వస్తుంది, ఏం లేదండి అని అంటారు.
అవును. హ్మ్.
ఇంకొక ఆవిడైతే దాని టాయిలెట్ను కూడా చక్కగా చేత్తో తీసేసుకుంటారు, వాళ్ళకి అది అలవాటు.
హ్మ్. హ్మ్.
అంటే కొంత వేరే కంట్రీస్లోనండి ఒక డాగు ఉంది అంటే మీరు తిప్పుతున్నానంటే వాళ్ళకు ఒక బ్యాగ్ క్యారీ చేసుకొని అది ఏమన్నా రోడ్డు మీద షిట్ వెళ్ళినా కూడా వాళ్ళు దాన్ని చక్కగా ఆ కవర్లో పెట్టుకొని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పారేస్తారు.
హ్మ్.
మన దగ్గర అలాంటిది ఏమి లేదు. మీరు కార్లు బయట పెడితే కార్ల మీద అవి టాయిలెట్ వెళ్తాయి, ఇంకా వేరేవి కూడా వెళ్ళిపోతుంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కుక్కలు పెంచుకోండి. కాకపోతే మనం మనుషులం కాబట్టి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. లేకపోతే ఇప్పుడు మనం చెప్పిందే బెస్ట్ ఎగ్జాంపుల్, అనవసరంగా ప్రాణాలు పోతాయి.
హ్మ్. రైట్.
దానివల్ల మళ్ళీ ఇంజక్షన్లు వేయించుకొని చాలా అది ఒక భయంకరమైన ట్రీట్మెంట్.
ఒకటి ప్రాణంతో చెలగాటమే ఇవన్నీ కూడా ఒక రకంగా.
అంతే కదండి, ప్రాణాలతో చెలగాటమే.
హ్మ్.
ఎప్పుడు ఎందుకు ఆ లిమిట్స్ దాటుతున్నారు మీరు. ఆ లిమిట్స్ దాటేసి మీ పరుపుల మీద పడుకోబెట్టుకుంటారు.
హ్మ్.
ఇంకా కొంతమంది అంతా దుప్పటి కప్పుకొని వాళ్ళు పడుకుంటారు, అది పడుకొని ఉంటుంది. అది పట్టి అంటే ఒక పిల్లల్లాగా చూస్తారు.
హ్మ్.
నేను క్లాసెస్ చెప్తానని మీకు తెలుసు. నేను ఒక ఇంటికి, నాకు ఒక ఆఫ్లైన్ క్లాస్ చెప్పేటప్పుడు నేను ఒక ఇంటికి వెళ్ళాను.
హ్మ్.
అతనికి అసలు పిల్లలు లేరని నాకు తెలుసు. ఒక 6-7 మంత్స్ నుంచి నేను వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఓ రోజు సడన్గా మేడం మా అబ్బాయి వచ్చాడు అన్నాడు. నేను నీకు పిల్లలు లేరు ఏం లేదు, అబ్బాయి వచ్చాడని చెప్తే ఒక చిన్న కుక్కు పిల్లని తీసుకొచ్చి చూపించాడు. ఏ మేరా బేటా హై మేడం అని చెప్తున్నాడు అతను.
<chuckles>
అంటే అంత ప్రేమిస్తాడనమాట. ఇంకా అది ఎంత డిస్టర్బ్ చేస్తుందంటే అంత డిస్టర్బ్ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
పీకేస్తుంది, అది చేస్తుంది, అదొక ముద్దు వాళ్ళకి.
హ్మ్.
అంటే ఒక లిమిట్స్లో పెంచుకోండి, మీ హెల్త్ ఎఫెక్ట్ కాకుండా చూసుకుంటే మంచిది
హ్మ్. స్ట్రెస్ ఫ్రీ అనుకుంటారు వాళ్ళు.
అనుకుంటారు.
కానీ టైం కూడా ఇవ్వాల్సొస్తది గదా! ఇక్కడ టైం కూడా కిల్ అయిపోతూ ఉంటది గదా!
అంతే కదా మరి,
అండ్ ఒక డాగ్‌ని పెంచుకుంటున్నారంటే ఇంట్లో ఎవరైనా ఒకరు ఉండాలి మస్ట్‌గా.
ఉండాలి కంపల్సరీగా. డాగులు పెంచుకున్నా, పూల మొక్కలు పెంచుకున్నా మీరు ఎక్కడికి బయటికి వెళ్ళడానికి వీలుండదండి. సో ఆ కుక్కలు తీసుకెళ్ళి ఎవరన్నా చూసుకుంటామని చూడాలి, లేకపోతే ఆ కేర్ సెంటర్స్లో పెట్టేయాలి.
కరెక్ట్. హ్మ్.
మొక్కలంటే ఎవరికైనా చెప్పి కాస్త మొక్కలకు నీళ్ళు పోయమని చెప్తారు.
నీళ్ళు పోస్తే
ఈ రెండు ఉండాలి అంటే somebody must be in at house, otherwise చాలా కష్టం. సో కుక్కల్ని తప్పకుండా, నేను కుక్కల్ని ప్రేమించొద్దని చెప్పట్లేదండి, ప్రేమించండి. అవి కూడా ఒక జీవే, మనుషుల కంటే చాలా విశ్వాసంగా ఉంటాయి మనుషుల పట్ల. కుట్రలు, కుతంత్రాలు, మోసాలు ఇవన్నీ ఏమీ ఉండవు. కాకపోతే ఒక లిమిట్లోనే పెంచుకోండి. సో కుక్కలను పెంచుకోవడము అంటే నిజంగానే నేను ఇందాక చెప్పినట్టు పెద్ద పెద్ద విల్లాస్ ఉండి, పెద్ద పెద్ద కాంపౌండ్ వాళ్ళు ఉండి ఉంటే అవి స్వేచ్ఛగా అదంతా తిరుగుతాయి. మీరు ఎంతసేపు బెడ్రూమ్లలో ఎవరైనా వచ్చారనుకోండి, ఉండండి కుక్కలు లోపల కట్టేసి వస్తారని చెప్తున్నారు. దాన్ని ఒక విధంగా బంధించడమే అనమాట. కుక్క అంటే ఏంటంటే వీధులెంబడి తిరుగుతుందండి, వీధులెంబడి తిరిగి దానికి అదొక స్వేచ్ఛ. మీరు ఎంత మంచి పెరుగన్నం పెట్టినా, ఎంత నాన్ వెజ్ రోజు వేసినా దానికి ఏమిటంటే బయటికి పోయి తిరిగి వస్తేనే దానికి ఒక ఆనందం. కాబట్టి అవి బయట కూడా చక్కగా బతుకుతాయి, ఇంట్లోనే బంధించాల్సిన అవసరం. నిజంగా మీరు కుక్కను ప్రేమించే వాళ్ళైతే రోజు వీధిలో ఎన్నో కుక్కలు ఉంటాయి, ఓ బిస్కెటో లేకపోతే కొన్ని పాలో పోసినా కూడా అవి పెరుగుతాయి. అంతేగాని మనం పెంచుకొని మన ప్రాణాల మీదకి తెచ్చుకోవడము, ఉండే ఒక సింగిల్ బెడ్రూమ్లో 4 కుక్కలు పెంచుకున్నారు అంటే కుక్కలకు మనుషులకు తేడా లేకుండా అవి మీద పడి మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి.
Correct. Thank you so much అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.